Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు మనం ఏంటంటే వీడియోలోని 50 రూపాయల పొదుపుతోని 26,00,000 రూపాయలు పొదుపు చేసుకోవచ్చు. అది ఎలాగా అన్నది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మామూలుగా మంత్లీ సేవింగ్స్ చేసుకోవడం అన్నది శాలరీ వచ్చిన వాళ్ళకి కొద్దిగా వీలుగా ఉంటుంది. అలా కాకుండా ఏదైనా చిన్న వ్యాపారం కానీ ఏదైనా చేస్తున్నట్టయితే కనుక వాళ్ళకి ఏంటంటే డైలీ ఇన్కమ్ అనేది ఉంటుంది. వాళ్ళు కనుక ఇలాగా డైలీ ఉన్న ఇన్కమ్ని ఒక చిన్న చిన్నగా అలాగా పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోకపోతే ఏంటంటే మనం సేవింగ్స్ అనేవి పెద్దగా చేసుకోలేము. ఎందుకంటే మన చేతిలో ఎప్పుడూ డబ్బులు ఉంటాయి కాబట్టి వాటి మీద సేవింగ్స్ మీద అంత ఫోకస్ అయితే చేయలేము. అందుకని ఇలా డైలీ సేవింగ్స్ ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళు ఇలాగ ఒక ప్లానింగ్తో చేసుకున్నట్టయితే కనుక మనము సేవింగ్స్ అనేవి కొద్దిగా పెద్ద మొత్తంలో చేసుకోగలుగుతాము. దీనికోసం మంత్లోని ఒక 18 డేస్ మాత్రమే చేసుకుంటే సరిపోతుంది. ముందు ఏంటంటే 50 రూపాయలతో మొదలు పెడదాం. అట్లాగా 1 నుంచి 6 వరకు ఒక భాగం, 7 నుంచి 12, తర్వాత 13 నుంచి 18, ఈ మూడు భాగాల్లోని మనం 50 రూపాయలతో పొదుపు అయితే మొదలు పెడతాం మొదటి రోజు. తర్వాత దానికి ఇంకొక 50 తోడు చేసి 100, ఆ తర్వాత మూడో రోజు 150, నాలుగో రోజు 200 రూపాయలు, ఐదో రోజు 250 రూపాయలు, ఆరో రోజు 300 రూపాయలు. ఇట్లాగా మొత్తం మనం ఒక భాగం ఎలా చేసుకున్నామో మిగతా రెండు భాగాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు భాగాలు కూడా అలాగే చేసుకుంటాం. మనము ఒక భాగం చేసుకున్న పొదుపు వచ్చేసి మనకి 1050 రూపాయలు అయితే అవుతుంది. అలాగే మనం మూడు భాగాలు కనుక చేసుకోగలిగితే కనుక అప్పుడు మనం చేసే పొదుపు వచ్చేసి 3150 రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనం ఒక సంవత్సరం పాటు ఇలాగే చేసుకోగలిగితే కనుక ఆ అమౌంట్ వచ్చేసి మనకి 37,800 రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనము ఒక సంవత్సరం పాటే కాకుండా ఒక 5 సంవత్సరాలు అట్లాగా మనం కంటిన్యూ కనుక చేసుకోగలిగితే కనుక అప్పుడు మనం చేసే పొదుపు ఏంటి, 1,89,000 రూపాయలు అయితే అవుతుంది. అదే 10 సంవత్సరాలు చేసుకోగలిగితే మనం 3,78,000 రూపాయలు అవుతుంది. అదే మనం 22 సంవత్సరాలు చేసుకోగలిగితే అది వచ్చేసి 8,31,600 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనము ఇంట్లో చేసుకునే పొదుపు ఏదైతే ఉందో దానిని మనము ఇంట్లో చేసుకుంటే మనం చేసిన పొదుపుకి వాల్యూ అనేది తగ్గుతుంది కానీ పెరగదు. సో అందుకనే మనము మనం చేసిన పొదుపుని రెట్టింపు చేసుకోవాలంటే కనుక ఏదైనా స్కీమ్స్లోని వాటిలోని ఇన్వెస్ట్ చేయడం అనేది మనము అలవాటు చేసుకోవాలి. అయితే మనము ఈ పొదుపు ఏదైతే ఉందో ఆ పొదుపుని మనము LIC Jeevan లక్ష్య పాలసీలో కనుక మనం ఇన్వెస్ట్ చేసుకుంటే ఇక్కడ ఏంటంటే మనకి ఇన్కమ్ గ్రోతింగ్ ఉంటుంది, ప్లస్ మనకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. అయితే మనం ఇందులోని ఏంటంటే పాలసీ ఒక 10 లక్షల రూపాయల పాలసీ కనుక మనం తీసుకున్నట్టయితే కనుక అది 20 సంవత్సరాల టర్మ్ పీరియడ్తో కనుక పాలసీ తీసుకున్నట్టయితే మనం వచ్చేసి ఇందులోని ప్రీమియము 22 సంవత్సరాలు మాత్రమే పే చేస్తాం. మిగతా 3 సంవత్సరాలు ఏదైతే ఉందో ఆ 3 సంవత్సరాలు కూడా వెయిటింగ్ పీరియడ్ మనకి. తర్వాత మనము దీనికోసం మంత్లీ వచ్చేసి 3,500 నుంచి 4,000 లోపు అయితే దీన్ని పే చేయాల్సి ఉంటుంది. అదే సంవత్సరానికి పే చేస్తున్నట్టయితే కనుక 45,000 రూపాయల వరకు మనం కట్టవలసి ఉంటుంది. మనం తీసుకున్న పాలసీ ఏదైతే ఉందో అది మెచ్యూర్ అయినప్పుడు మనకు వచ్చే అమౌంట్ అయితే మనం పాలసీ ఎంత అమౌంట్ తీసుకున్నాం, 10 లక్షల రూపాయలతో పాలసీ తీసుకున్నాం కదా, ఆ 10 లక్షల రూపాయలు ప్లస్ తర్వాత మనకేంటంటే బోనస్ 11,50,000 రూపాయల వరకు బోనస్ వస్తుంది. తర్వాత దానికి తోడు ఇంకా ఎడిషనల్ బోనస్ అని అదొక 4,50,000 రూపాయలు. మొత్తం అంతా కలిపి మనకి మెచ్యూరిటీ తర్వాత వచ్చే అమౌంట్ ఎంత ఉంటుందంటే 26 లక్షల రూపాయలు అయితే ఉంటుంది. ఈ కడుతున్న మధ్యలోని మనకి ఏదైనా అమౌంట్ అవసరమైతే కనుక మనము ఎంత కట్టామో అంత అమౌంట్లోని లోన్ కూడా తీసుకోవచ్చు. మనం నెలకి 3,000 నుంచి 4,000 కడితే కనుక ఇలా 10 లక్షల రూపాయల పాలసీ తీసుకుంటే బాగానే ఉంటుంది. అంత కట్టలేనప్పుడు 5 లక్షల రూపాయల పాలసీ తీసుకుంటే మనం నెల నెల కట్టే అమౌంట్ ఏదైతే ఉందో తగ్గి అట్లాగా మనం స్తోమతను బట్టి చిన్నదో పెద్దదో ఇలాంటి పాలసీ తీసుకొని కట్టడం వల్ల మనకి ఈ అమౌంట్తో పాటు భద్రత కూడా ఉంటుంది. ఇదండి 50 రూపాయల పొదుపుతోని 26 లక్షల రూపాయలు సేవింగ్స్ అనేవి ఎలా చేసుకోవచ్చు అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.